రాజు ఎదుట కనబడేటప్పుడు శూరుడిగా, బలశాలిగా, పుష్టిగా కనపడాలి, అందాలు కలిగినట్లుగా కనపడాలి, ఓ చక్కటి రూపం కలిగి ఉండాలి, నడినెత్తి మొదలుకొని అరికాలి వరకు ఏ లోపం లేని వాడై ఉండాలి. ఎందుకో రాజు యొద్ద పని చేయడానికి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఈరోజు రాజు యొద్ద పని చేయడానికి ఆ కార్యక్రమాన్ని ఈ నపుంసకుడు కొనసాగిస్తా ఉన్నాడు. అయితే అందరూ అనుకుంటున్నారు, ఆహా, రాజు యొద్ద తంతే ఆ బూర్ల బుట్టలో పడినట్టుగా, నేతిలో పడినట్లుగా మరలా మనకి చక్కటి ఆహారం పెట్టే జోన్లోకి మనం వచ్చామే అని బహుశా కొంతమంది సంతోషం కలిగి ఉన్నారేమో. అయితే ఈ నలుగురు మాత్రం సంతోషంగా లేరు. దానిలో ప్రధానమైన వ్యక్తి మాత్రం అస్సలు ఇష్టపడట్లేదు. ఏంటయ్యా ఇష్టపడట్లేదంటే, చక్కటి రాజు తినే ఆహారం ఇస్తున్నారు, రాజు త్రాగే పానం ఇస్తున్నారు, రాజు ఏదైతే తింటాడో రాజ కోట నుంచి నేరుగా వారి దగ్గరికి వస్తున్నాయి. అయినా సరే ఏమంటున్నారంట, మాకిష్టం లేదండి ఆహారం తినడం, మాకు ఇష్టం లేదు, కానీ అయ్యా దయచేసి నీవు నపుంసకుల ఒక అధికారి మా మీద పెత్తనందారుడుగా నిన్ను నిలబెట్టాడు కదా నెబుకద్నెజరు గారు, మీ మాట నేను ఎప్పటికీ తూచా తప్పకుండా పాటిస్తూనే ఉంటా, అయితే దయచేసి ఈ ఆహార విషయంలో నన్ను వదిలేయండి అని అంటున్నారు. అప్పుడు అధికారి అంటున్నాడు కదా, ఏమయ్యా నీకేమన్నా పిచ్చి పట్టిందా? ఈ ఎంత చక్కటి కాస్ట్లీ ఆహారం ఇస్తుంటే, కాస్ట్లీ ఫుడ్ ఇస్తుంటే ఎందుకు తిన్నంటున్నావు, ఎందుకు తినవు నువ్వు అని అడుగుతుంటే, నేను అపరిశుద్ధత కాకుండానట్లుగా రాజు భుజించు భోజనమును పానము చేయు ద్రాక్షారసమును పుచ్చుకొని తన్ను అపవిత్రపరచుకొనకూడదని దానియేలు ఉద్దేశించాడు. దేనికి స్తోత్రం కలిగిన గాక. దానియేలు ఏం ఉద్దేశించాడంటండి, దానియేలు అపవిత్రపరచబడకూడదు. దేని ద్వారా? ఆహార నియమంలో కూడా చూడండి ఎంత బలమైనటువంటి తీర్మానం కలిగినటువంటి వ్యక్తిగా ఉన్నాడు చూడండి. ఈరోజు ఆహార విషయాల్లో చూస్తే అనేక మంది త్వరపడతారు, అనేక మంది ఆ త్వరగా ఆహారాన్ని భుజించాలి అనే ఉద్దేశంలో కలిగి ఉంటారు. ఈరోజు అనేక ప్రాంతాల్లో మీటింగ్స్కి వెళ్ళినప్పుడు కూడా ఆహారము అంటే అది ఎప్పుడూ తిననిదిలాగా కొంతమంది ప్రవర్తిస్తూ ఉంటారు. బైబిల్లో మనం చూస్తే జ్యేష్ఠపు హక్కుని ఆహారం ద్వారా అమ్ముకున్నాడు, ఆహారం ద్వారా టెంప్ట్ అయిపోయాడు. ఎవరో ఏశావు. అలాగే యేసుక్రీస్తు ప్రభులు వారి దగ్గరకు కూడా దురాత్మ వచ్చి 40 రోజులు 40 రాత్రులు నువ్వు ఎందుకయ్యా ఇంత ఉపవాసం ఉన్నావు, నిజంగా నువ్వు దేవుని కుమారుడు అయితే ఒక్కసారి ఈ రాళ్ళు కనబడుతున్నాయి కదా, ఈ రాళ్లను నువ్వు రొట్టెలుగా చేసుకొని తినొచ్చు కదా, శక్తిని తెచ్చుకోవచ్చు కదా అని అపవాది దేవుణ్ణి కూడా టెంప్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు.
యేసుక్రీస్తు ప్రభులు వారిని కూడా ఆహారం కొరకు టెంప్ట్ చేయాలని చూస్తున్నాడు. ఈరోజు మనం కూడా ఆహారం కొరకు టెంప్ట్ అయిపోయే సందర్భాలు అనేకమైన ఉన్నాయి. ఏంటో తెలుసా? ఒకరోజు ఉపవాసం ఉన్న దినాల్లో ఉపవాసం ఉంటానే, ఇదిగో నేను ఈరోజు ఉపవాసం ఉంటున్నాను, ఇక అన్నం తిన్ను అని చెప్పి ఆహారం ఏదైతే వాసన వస్తే మనసంతా అటు పోతుంది, ఆలోచనలన్నీ ఆహారం వైపు పోతాయి. చెప్పాలంటే ఒకరోజు ఉపవాసానికి నెల రోజులు ఉన్నట్లుగా అయిపోతూ ఉంటారు కొంతమంది. కానీ ఈ దానియేలు మాత్రం ఆహార విషయంలో ఏ మాత్రము తోలనాడలేదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కొంతమంది వ్యక్తులు ప్రాంతాలు మారితే మరోలా మారిపోతారు. ఇక్కడ ఉన్నప్పుడు ఒకలాగా ఉంటారు, బయటికి వెళ్ళినప్పుడు మరొకలాగా ఉంటారు. ఎవరి గుంపులో గోంగూర అన్నట్లుగా, 10 మంది ఏం చేస్తే అది చేద్దాం అన్నట్లుగా మారిపోయే వ్యక్తులు ఈరోజు మనం చూస్తున్నాం. కానీ ఈరోజు చూడండి, దానియేలు దేశం కాని దేశం వచ్చాడు. సుమారు 1080 కిలోమీటర్ల దూరంలో ఉన్న దేశంలో అడుగుపెట్టాడు. అయితే రాజు యొక్క అనుభవాలను, రాజు తినే ఆహారాన్ని ఇస్తామన్నప్పటికీ కూడా ఏమంటున్నాడు తెలుసా? నేను నా దేవుడు నియమించిన ఆహారం చొప్పున మాత్రమే నేను తింటాను, కానీ అపవిత్రం అయిపోకూడదు అని ఉద్దేశించాడు. దేనికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మరి ఆ రాజు యొక్క ఆహార నియమ నిబంధనలో ఒకవేళ రాజుకు భయపడి దానిని గనక భుజిస్తే ఏమైపోతాడు? తను అపవిత్రం అయిపోతాడు. రెండవదిగా దేవుని నియమాన్ని దాటిపోయినట్లుగా మార్చబడతాడు. ఆఖరికి చనిపోవడానికైనా సిద్ధపడతాడు. కానీ దేవుని యొక్క ఉద్దేశము, దేవుని యొక్క ఆజ్ఞను మీరినట్లుగా మనం చూడం. దేనికి స్తోత్రం కలుగును గాక. అంతటి రోషం కలిగినటువంటి భక్తి చేసిన దానియేలు. ఈరోజు బహుశా మన జీవితంలో కూడా ఈ ఆహారం వంటి టెంప్టేషన్స్ మనకు ఎదురుగా కనపడుతూ ఉంటాయి. రకరకాల టెంప్టేషన్స్ అపవాది మనకు ఎరలు వేస్తూ ఉంటాడు. అయితే ఈరోజు అనేక మంది దానిలో పడిపోతున్నారు, ఆ టెంప్టేషన్ నుంచి విడుదల పొందుకోలేకపోతున్నారు. కానీ దానియేలును చూసి మనం నేర్చుకోవాల్సింది ఏంటో తెలుసా? ఒక్క ఆహార నియమంలోనే కాదు, భక్తి జీవితంలో దేవుని ఆజ్ఞ ఉల్లంఘించినట్లుగా ఎక్కడా మనకు కనబడ్డు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఈరోజు నీవు కూడా ఏ రకమైన టెంప్టేషన్స్ గుండా నడిపించబడుతున్నావో నాకైతే తెలియదు, కానీ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. దానియేలు వలె నిలబడు, అద్భుతాన్ని చూస్తావు. దేనికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.